క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అయితే ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం Hyderabad నగరంలోని Erragadda వద్ద ఉన్న సెయింట్ థెరిస్సా చర్చ్ వద్ద ఉన్నాం. ఇక్కడ భక్తులు ఉదయం నుంచే కోలాహలంగా వస్తూ ఉన్నారు, ప్రార్థనలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక ఏర్పాట్లు అనేవి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన పుట్టిన దగ్గర నుంచి నడిపించిన ప్రతి ఒక్క వ్యవహారాన్ని ఇక్కడ ఉదాహరిస్తూ ఏర్పాటు చేసిన గ్యాలరీలు అయితే స్పెషల్ అట్రాక్షన్ కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా ఇక్కడ వేలాది మందిగా భక్తులు వచ్చేసి ఉన్నారు. రాత్రి నుంచి ప్రత్యేక ప్రార్థనలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఉదయం కూడా వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. సో ఈ నేపథ్యంలోనే భక్తులు వేలాదిగా తరలి వచ్చి ఇక్కడైతే ప్రార్థనలు నిర్వహిస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాము, అంత హ్యాపీగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసిన గ్యాలరీల వద్ద ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు. మనం ఇక్కడ ఉన్న కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు క్రిస్మస్ని పురస్కరించుకొని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఈ ఇయర్ క్రిస్మస్ సందర్భంగా వీళ్ళు కోరుకున్న కోరికలు ఏమిటనే దాని మీద మనం పూర్తిగా ఇక్కడ అందరితో మాట్లాడే. అమ్మా చెప్పండి అమ్మా, క్రిస్మస్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ సంవత్సరం?
హ్యాపీ. ఈ సంవత్సరం చాలా నలిగిపోయిన బాధల్లో, ఇబ్బందుల్లో, కానీ ఆ దేవుడు నన్ను ముందుకు తీసుకొచ్చిండు. ఈ Hyderabad లో ఒక ఇల్లు కట్టిపించిండు. నాకైతే మమ్మీ డాడీ ఎవ్వరు లేరు, ఇద్దరు పిల్లలు, హస్బెండ్. చాలా బాధలతో నలిగిపోయినా Erragadda చర్చికి రావాలని డిసైడ్ చేసుకున్నా. సూరారం నుండి వచ్చిన. నిజంగా నేను ఈ రోజంతా సంతోషపడినట్లు ఎప్పుడు పడలేదు.
ఈ ఇయర్ అంతా మీకు బాగా జరగాలని బాగా ప్రార్థన చేసినట్టున్నారు.
అవును, బాబు 10th exam మంచిగా రాయాలి. మెయిన్ మా బ్రదరు మా మరదలు హ్యాపీగా ఉండాలి, నా హస్బెండ్ హ్యాపీగా ఉండాలి, పిల్లలు హ్యాపీగా ఉండాలి, ప్రతి భారతదేశంలో ప్రతి మనుషులు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ happy Christmas, merry Christmas.
Happy Christmas to all of you.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము షాపూర్ నుంచి వచ్చాం.
ఓకే, ఏం కోరుకున్నారు?
అంటే అందరం బాగుండాలని కోరుకుంటాం, అందరికి మంచి జరగాలి.
Happy Christmas to all of you.
Happy Christmas.
Wishing you everyone a merry Christmas and happy new year in advance. So ఈ ఇయర్ మీరు అందరూ సంతోషంగా క్రిస్మస్ జరుపుకోవాలని మా ఫ్యామిలీ తరపు నుంచి wishing you happy Christmas.
Happy Christmas and everyone. ఈ సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో బాగా ఉండాలని కోరుకుంటూ అందరికీ happy Christmas.
Wishing you all a happy Christmas and may our Lord bless everyone abundantly.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హ్యాపీ హ్యాపీ Christmas. మేము Vijayawada.
Vijayawada నుంచి వచ్చారా? బాగా ఫేమసా?
అవునండి.
ఎప్పుడు ఎంతకాలం నుంచి వస్తున్నారు?
మేము ఒక 5 ఏళ్ల నుంచి వస్తాం.
ఓకే, గట్టిగా కోరుకున్నారు అయితే ఏదో.
అవును. బాగా క్రిస్మస్ అంటే అందరినీ దేవుడు చూడాలని, అందరు కూడా ఇదే క్రిస్మస్ ప్రతి సంవత్సరం చేసుకోవాలని, ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ హ్యాపీ క్రిస్మస్. రేవంత్ రెడ్డి గారికి కూడా మన పండుగ చాలా మంచిగా శుభాకాంక్షలు. చాలా మంచిగా జరుపుకుంటున్నాం. మాకు ఎందుకో కొత్త ఉత్సాహం వస్తుంది క్రిస్మస్ అనగానే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బోరబండ నుంచి వచ్చాం.
కోరబండ నుంచి. ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు ఈ చర్చికి?
దాదాపు 20 నుంచి వస్తున్నాం, 20 ఇయర్స్ నుంచి.
అయితే గట్టిగా ఏదో నమ్ముకున్నట్టున్నారు.
నమ్మకం చాలా మంచిగా మాకు కొత్త ఈ పండుగ అంటే ఒక వైబ్రేట్, మాకు వైబ్రేట్ అవుతుంది చాలా మంచిగా. ఒక 2-3 డేస్ ఇలానే ఫ్రెష్గా ఉంటాం పండుగ సందర్భంలో.
రాబోయే కొత్త సంవత్సరంలో ఎలా ఉండాలని కోరుకున్నారు?
ఇంకా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త కొన్ని ఆరోగ్యాలు కొన్ని బాగాలేవు, దేవుని దయ వల్ల కొన్ని ఇవి కూడా తగ్గిపోవాలి. చిన్నపిల్లలకు ఆరోగ్యాలు అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో అవి ఫుడ్ పాయిజన్ అవుతున్నాయి. దేవుని దయ వల్ల అవన్నీ తగ్గిపోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
అందరూ బాగుండాలి, అందరూ
అందరు బాగుండాలి.
చెప్పండి, మీరే చెప్పండి, అదే పూర్తిగా చెప్పండి.
బాగుండాలి. ఈ కొత్త సంవత్సరం నుంచి పాత బాధలు అన్నీ వెళ్ళిపోవాలి, కొత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
మొదట అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మేము బోరబండలో ఉంటాము. మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ చర్చికి వస్తున్నాము. మాకంతా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మా ఫాదర్లకి, మా పిల్లలకి అందరికీ మంచి జరగాలని ఆ యేసు ప్రభుని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
హ్యాపీ క్రిస్మస్ అండి. మేము ప్రతి సంవత్సరం ఈ చర్చికి వస్తాము, చాలా బాగా జరుపుకుంటాము ఇక్కడ. Thank you అండి.
ఇప్పుడు మనం సెయింట్ థెరిస్సా చర్చి వద్ద ఉన్నాము. ఇక్కడ మనతో మాట్లాడడానికి ఫాదర్ జస్టిన్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఆ పండగ విశేషాల గురించి, దాంతోపాటు దేవుడు ఏం చెప్పాడనే దాని గురించి పూర్తిగా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా హ్యాపీ క్రిస్మస్ అండి.
అందరికీ హ్యాపీ క్రిస్మస్. నా పేరు ఫాదర్ జస్టిన్, సెయింట్ థెరిస్సా చర్చి నుండి మాట్లాడుతూ ఉన్నాను. యావత్ ప్రపంచం కూడా అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకునే పండుగ ఏమైనా ఉన్నదా అంటే అది క్రిస్మస్ పండుగ మాత్రమే. కొన్ని కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతూ ఉంటాయి. కాకపోతే క్రిస్మస్ పండుగ ఒక్కటే అది ఎటువంటి తారతమ్యాలు లేకుండా, ఎటువంటి మతానికి కూడా అతీతం కాకుండా అందరూ ఆనంద సాగరంలో జరుపుకునే పండుగ ఈ యొక్క క్రిస్మస్ పండుగ. అయితే ఈ యొక్క క్రిస్మస్ పండుగని ఎందుకు జరుపుకుంటూ ఉంటాము అంటే, యేసు ప్రభు ఈ లోకానికి విచ్చేసి అతను తన యొక్క గొప్పతనాన్ని వదిలిపెట్టి మానవ రూపాన్ని దాల్చి మానవుల్లాగా జన్మించి మానవులందరినీ రక్షించడం కోసము ఈ భూలోకానికి విచ్చేశాడు అని చెప్పడం కోసము ఈ యొక్క చిహ్నంగా ఈ యొక్క క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉన్నాము. అయితే ఈ యొక్క క్రిస్మస్ పండుగ ఇది కొంతమంది కొన్ని ప్రాంతాలలో వాళ్ళు వేరువేరు కార్యక్రమాలకు వాళ్ళు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కొంతమంది పశువుల పాకనని, కొంతమంది క్రిస్మస్ ట్రీ అని, కొంతమంది క్రిస్మస్ కేకులని, క్రిస్మస్ గ్రీటింగ్స్ అని వాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. నిజమైన క్రిస్మస్ పండుగ అది ఎప్పుడు చెప్పబడుతూ ఉన్నది అంటే, మనం మన అందరి మానవులలో ఆ యొక్క దేవుని చూడగలిగినప్పుడు, అందరిని కూడా సహోదరి సహోదరులుగా మనము స్వీకరించగలిగినప్పుడు, ఎందుకంటే యేసు ప్రభు అనే దేవుడు అందరిలో కూడా ఆయన మమేకమై ఉన్నాడు. కాబట్టి ఈ క్రిస్మస్ పండుగని అందరినీ మనం స్నేహభావంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానించుకొని సోదరభావంతో దగ్గర చేర్చుకున్నప్పుడే ఈ పండగ యొక్క అర్థము పరమార్థం అనేది ఉంటూ ఉన్నది. సో నేను చెప్పేది ఏమిటి అంటే, అందరినీ ప్రేమించండి, అందరినీ దేవుని వలె పరిగణించండి. సో దేవుడు మీలో ఉంటూ ఉంటాడు, ప్రతి ఒక్కరిలోనూ ఉంటూ ఉంటాడు. ఇదే నా క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవాతి దేవుని యొక్క అపారమైన దీవెనలు మీ అందరిపైన కురియాలి అని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. Happy Christmas.
Wish you Merry Christmas.
Merry Christmas all of you. Enjoy the day. Have sir, నేను సనత్ నగర్, ఇదే ప్యారిష్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడ నుంచే ఈ చర్చ్కి వస్తాం.
ఈ ఇయర్ ఎలా ఉండాలని కోరుకున్నారు?
చాలా బాగుండాలని కోరుకుంటున్నాను సార్. అందరికీ ఏ ఆటంకం లేకుండా అందరూ బాగా ఉండాలని నా విషెస్ అండి. Happy Christmas all of you. Thank you.
Wish you a Merry Christmas to everyone. Have a nice day.